Chandrababu గారి మంత్రివర్గంలో ముగ్గురు మహిళా మంత్రులు ఉన్నారు. అయితే వీళ్ళు ఎంతవరకు బాబు గారి పాలనకు కలిసి వస్తున్నారు, ప్లస్సా మైనస్సా క్యాబినెట్కి ముగ్గురు మహిళా మంత్రులు అనేది ఒక చర్చ. హోంశాఖ మంత్రిగా అనిత ఉన్నారు, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా సవిత ఉన్నారు, సంజీవ్ రెడ్డి గారి సవిత, అలాగే గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా సంధ్యారాణి, గుమ్మడి సంధ్యారాణి ఉన్నారు. ఈ ముగ్గురు మహిళా మంత్రుల విషయంపై సీఎం Chandrababu ఒక రకంగా సంతృప్తిగానే ఉన్నా అంతర్గతంగా మాత్రం ఆయన ఒకంత అసంతృప్తి కనబరుస్తున్నారట. ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, చేస్తున్న సూచనలు వంటివి ఆయన సంతృప్తి అసంతృప్తులను కూడా బయట పెడుతున్నాయట. ముఖ్యంగా హోంశాఖ మంత్రిగా ఉన్న అనిత విషయంలో Chandrababu గారు సంతృప్తిగా ఉన్నారు అనేది ఒక వెర్షన్. విపక్షాలు సహా కొందరు నాయకులు రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని విమర్శలు గుప్పిస్తున్న ఓవరాల్గా చూసుకుంటే మాత్రం Chandrababu మాత్రం మంచి మార్కులే వేస్తున్నారట ఆమెకు. ఎక్కడా వివాదాస్పద నిర్ణయాలు అయితే తీసుకోకపోవడం, అలాగే ప్రతిపక్షాలు రెచ్చగొట్టినా సరే జాగ్రత్తగా వ్యవహరించడం, వ్యూహాత్మకంగా అడుగులు వేయడం వంటివి మంత్రి అనిత గారికి బాగా కలిసి వస్తున్నాయి అనేది. అంతేకాదు, ప్రతిపక్షాన్ని టార్గెట్ చేయడంలో కూడా అనిత గారు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. Chandrababu గారి దగ్గర కూడా ఈ చర్చకు అవకాశం కల్పించారట. మరోవైపు నియోజకవర్గంలో కూడా అనిత ప్రస్తుతానికి పాజిటివ్ యాంగిల్లోనే ఉన్నారు. పార్టీలో చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ మంత్రిగా ఆమె వ్యవహరిస్తున్న తీరు పట్ల పార్టీలో నాయకులు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. ఇక సవిత విషయానికి వస్తే సంజీవ్ రెడ్డి గారి సవిత ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత అన్నట్టుగా ఆవిడ పరిస్థితి ఉందట. అంటే ఆవిడ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఆధిపత్య రాజకీయాలను ఆమె సర్దుబాటు చేసుకోలేకపోతున్నారు. కానీ బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఆమెకు మంచి మార్కులే పడుతున్నాయట. Chandrababu గారి దగ్గరికి వచ్చేసరికి కష్టపడుతున్న మంత్రిగా సవితకు మంచి మార్కులే దక్కాయట. ఇక మొన్న మహానాడు సమయంలో ఆమె సైకిల్ యాత్ర చేపట్టడం, అందరికీ భిన్నంగా వ్యవహరించడం Chandrababu గారి దగ్గర మంచి మార్కులు కొట్టేశారు. అయితే అంతర్గతంగా ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలని Chandrababu గారు సూచించారట. బయట ఎంత మంచి పేరున్నా నియోజకవర్గంలో రేపు పోటీ చేసి గెలవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అంతర్గతంగా వస్తున్న విభేదాలను, అంతర్గత కుమ్ములాటలను తగ్గించుకోవాలని కూడా సూచించారట. ఇక గిరిజన మంత్రిగా ఉన్న గుమ్మడి సంధ్యారాణి విషయానికి వస్తే ఈమె కూడా మంచి మార్కులు తెచ్చుకున్నారట పార్టీలో వర్గాలు చెప్తున్నా, పార్టీ వర్గాలు చెప్తున్నమాట. తరచుగా ప్రతిపక్షంపై టార్గెట్ చేయకపోయినా స్థానికంగా మాత్రం ఆమె వ్యవహరిస్తున్న తీరు, సమస్యలపై స్పందిస్తున్న విధానం ఇలాంటివి మంచి మార్కులు తెచ్చాయి మంత్రి గారికి. దీంతో మొత్తం ముగ్గురు మహిళా మంత్రుల విషయంలో Chandrababu గారు సంతృప్తిగానే ఉన్నారు అనేది సీనియర్లు చెప్తున్నమాట.